మైపాడు గేట్ వద్ద తెప్పోత్సవ ఏర్పాట్లపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. తొక్కిసలాటకు తావు లేకుండా పగడ్బందీ చర్యలకు ఆదేశించారు. 1,00,000 పైగా భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఘాట్ వద్ద భద్రతా సౌకర్యాలపై మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి సారించారు. నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ సెంటర్ వద్ద కొలువై ఉన్న శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి వార్షిక తెప్పోత్సవ ఏర్పాట్లపై మంత్రి నారాయణ, ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కమిషనర్తో పాటు అధికారులతో సమీక్ష నిర్వహించారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైపాడు గేట్ సెంటర్లో ఉన్న
ఈ పక్కన వాళ్ళు పిల్లలు వాళ్ళు వీళ్ళు కొద్దిగా వచ్చేసి రైలింగ్ పెట్టేసి అది వాటికంతా గ్రీన్ పెట్టేసి మొత్తం బాగా వచ్చింది.
తీసుకొని వస్తాం బయలుదేరి.
పెట్టేస్తే పక్కన వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళు వాడుకుంటారు. సో అప్పుడేంటంటే యూరిన్ పోయటం అయినా అయిపోతుంది. ఇక్కడ ఏమన్నా ఒకటి టాయిలెట్ కట్టాల్సి వస్తుందా?
అవసరం లేదు సార్, ఆడికి ఎవరు వెళ్ళరు సార్.
పబ్లిక్ టాయిలెట్
ఆహా, ఏం అవసరం లేదు సార్. ఇటు సైడ్ యూజ్ అవుతుంది కానీ ఇటు పక్క ఎవరు ఆ బొక్కుల సైడ్ తర్వాత
వీళ్ళ కాదు, మామూలుగా ఆ పక్క వాళ్ళు కానీ పబ్లిక్ టాయిలెట్ ఏది?
పలకరింపు కాదు, తప్ప.
నెల్లూరు మైపాడు గేట్ వద్ద తెప్పోత్సవ ఏర్పాటుపై మంత్రి నారాయణ అధికారులు సమీక్ష నిర్వహిస్తున్నారు. 1,00,000కు పైగా భక్తులు వస్తారన్న అంచనాతో అధికారులు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
దీన్ని ఏమంటారు మామూలుగా?
ఇది వచ్చేసి ఇది.